అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య unistavable సోలో Allu Arjun గారు మెగా ఫ్యామిలీ గురించి ఏం మాట్లాడతారా ఏం మాట్లాడతారా ఏం మాట్లాడతారా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూనే ఉండొచ్చు. ఎందుకంటే Allu Arjun గారికి మెగా ఫ్యామిలీకి ఈ మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మధ్య Pawan Kalyan గారు ఒక పబ్లిక్ మీటింగ్లో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ఎటు జడ్డు మన అగ్ర హీరోల గురించి ఆయన చాలా పాజిటివ్గా స్పందించారు. మహేష్ బాబు గారి గురించి, ప్రభాస్ గారి గురించి, ఎన్టీఆర్ గారి గురించి, అట్లాగే చిరంజీవి గారి గురించి, ముఖ్యంగా Allu Arjun గారి గురించి కూడా చాలా పాజిటివ్గా ఆయన స్పందించడం అనేది మనందరం మనందరం చూసిన విషయమే. ఎందుకంటే ఆయన స్పందించిన విధానం చూస్తే ఎవరిని కూడా తగ్గించి మాట్లాడటం, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నట్టు కాకుండా ఈ అగ్ర హీరోల గురించి చాలా చక్కగా ఎవరిని నొప్పియకుండా, ఏ అభిమానిని కూడా నొప్పియకుండా చాలా చక్కగా స్పందించారు. ఎన్టీఆర్ గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, మహేష్ బాబు గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, Balakrishn గారు కావచ్చు, అట్లాగే Allu Arjun గారు కూడా కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి పైకొచ్చిన హీరోలు. ఎవరికి కూడా నేను పోటీ కాను. మన తెలుగు ఇండస్ట్రీలో ఈ అగ్ర హీరోల గురించి Pawan Kalyan గారు ఆయన మనసులో మాట అనేది చాలా చక్కగా చెప్పిండు ఆ రోజున. ఎందుకంటే మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది Allu Arjun గారి గురించి ఏ విధంగా స్పందించారు Pawan Kalyan గారు అని చాలా చక్కగా స్పందించారు. Allu Arjun గారు కూడా చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. Allu Arjun గారు కూడా అని ఆయన ప్రత్యేకంగా లాస్ట్లో ఆయన స్పందించిన తీరు చూస్తూ ఉంటే అభిమానులలో కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది. కొన్నాళ్ళ క్రితం Allu Arjun గారు అక్కడ పవన్ ఫ్యాన్స్ చాలామంది Allu Arjun గారు అడిగారు Allu Arjun గారిని, పవన్ గురించి చెప్పండి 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 అంటే, నేను చెప్పను బ్రదర్, నేను చెప్పను బ్రదర్, నేను చెప్పను బ్రదర్ అని చెప్పి ఇదే మాట ఒక నాలుగైదు సార్లు అనటంతో అక్కడ ఉన్న ఫ్యాన్స్కి చాలా ఇబ్బంది అనిపించింది. అంటే వీళ్ళందరూ కలిసి ఒక ఫ్యామిలీయే, ఈ ఫ్యామిలీలో Allu Arjun గారు ప్రత్యేకంగా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అభిమానులు, అంటే Pawan Kalyan గారి అభిమానులు కొంతవరకు అసహనం అనేది వ్యక్తం చేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా Allu Arjun గారి తీరు చూస్తూ ఉంటే అంటే వీళ్ళకి కొద్దిగా ఇబ్బంది అనిపించింది. Allu Arjun గారు ఆ విధంగా ఎందుకు అన్నాడా అని చెప్పి మనం అనుకునేటట్లయితే చాలామంది మనం మనం కొన్ని సోషల్ మీడియాలలో విశ్లేషణ అనేది ఛాన్సాలు మనం చూసాం. అంటే Allu Arjun గారు ఒక మెగా ఫ్యామిలీ నుంచి దూరం అవుతున్నాడు, అంటే మెగా ఫ్యామిలీ నుంచి ఆ ఏ సపోర్ట్ లేకుండా నేను ఈ స్థాయికి వచ్చానని చెప్పి అతను అనుకుంటున్నట్టుగా చాలామంది విశ్లేషణ చేస్తున్నట్టు మనం చాలాసార్లు చూసాం సోషల్ మీడియాలో. అది కొంతవరకు కరెక్ట్ అయినా ఏ విధంగా చూసుకున్నా కానీ వీళ్ళు ఒక కుటుంబ సభ్యుల కిందే. ఒక కుటుంబ సభ్యులు అంటే ఏ విధంగా అంటే చిరంజీవి గారికి మేనల్లుడు, ఎంత ఏదనుకున్నా కానీ అది తుడిసేసినా కానీ పోయే మచ్చ కాదు. చిరంజీవి గారికి మేనల్లుడు కాబట్టి ఎంత తుడిసేసుకున్నా కానీ ఈ యొక్క మెగా ఫ్యామిలీ, మెగా కుటుంబం నుంచి వచ్చిన Allu Arjun అని ఎంత ప్రయత్నించినా కానీ Allu Arjun గారు ఈ మెగా కుటుంబం అంటే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక he hero అని ఇది తుడిసేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే Allu Arjun గారు వచ్చిన కానుంచి కూడా ఒక మెగా ఫ్యామిలీ హీరో అంటే ఫస్ట్ మన స్టార్టింగ్ అతను హీరోగా అతను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల నుంచి కూడా, అంటే అప్పుడు అతనికి అభిమానులు లేని టైంలో నేను అనేది మెగా హీరో మెగా హీరో అంటే చిరంజీవి గారి మేనల్లుడు, చిరంజీవి గారి మేనల్లుడు అని ఒక ముద్ర అనేది పడిపోయింది. అంటే మెగా కుటుంబంలోంచి వచ్చిన మెగా హీరో ఈ విధంగా ముద్ర పడిపోవటం వల్ల ఇది Allu Arjun గారికి తుడిచేసుకోవాలనుకుండో వద్దనుకుండో, ఒక అల్లు కుటుంబం నుంచి వచ్చిన హీరో అన్నట్టు అనుకుండో, ఏదైతేనే మెగా ఫ్యామిలీలో అభిమానులు చాలా వరకు హట్ అయ్యారు ఆ టైంలో. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో ఇంకొక రెండు రోజులు ఎలక్షన్లు ఉండగా తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మద్దతు ఇచ్చిండు. ఇక్కడ రగులుకుందండి బాగా Pawan Kalyan గారి ఫ్యాన్స్కి. ఇక్కడ అంటే Pawan Kalyan గారి ఫ్యాన్సే కాదు, మెగా ఫ్యాన్స్కి మొత్తం కూడా Allu Arjun గారు తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మద్దతు ఇచ్చి, ఎప్పుడైతే మెగా ఫ్యామిలీకి మద్దతు అంటే Pawan Kalyan గారికి మద్దతు ఇవ్వకుండా తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మద్దతు ఇచ్చి మాట్లాడి వచ్చినందుకు Allu Arjun గారి మీద అప్పటి నుంచి ఈ అభిమానుల మధ్య చాలా పెద్ద వారు జరుగుతుంది. అంటే ఈ వారు అనేది గత ఒక రెండు మూడు సంవత్సరాల కాంచి దువ్వాడ జగన్నాథం ఫంక్షన్లో అనుకుంటా, ఫ్రీ రిలీజ్ ఫంక్షన్ల కానుంచి ఇప్పటిదాకా కూడా వారు అనేది కంటిన్యూ జరుగుతూనే ఉంది. అయితే తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మద్దతు ఇచ్చిన కానుంచి మరీ ఎక్కువైందనమాట. Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళి అతన్ని పలకరించి అతనితో అతని ఒక గెలుపు కోరుకోకుండా ఇతని ఫ్రెండ్ వైసీపీ పార్టీలో ఒక నాయకుడు, ఇతను మద్దతు ఇతని దగ్గరికి వెళ్ళి మద్దతు ఇవ్వటం ఏంటి, Allu Arjun ఇతని దగ్గరికి వెళ్ళి మద్దతు ఇవ్వటం ఏంటి అని చెప్పి అప్పటి నుంచి కూడా పెద్ద వారు జరుగుతుంది. అంటే Allu Arjun గారు అక్కడ ఏం మాట్లాడలే, ప్రచారంలాగా చేయలేదు, ఒక పబ్లిక్ మీటింగ్ కూడా కాదు అది, ఒక రోడ్ షో లాగా కూడా చేయలే, అసలు అసలు ఏం మాట్లాడలే. అంటే మా ఫ్రెండ్ని గెలిపించండి, వైసీపీ ప్రభుత్వానికి ఓటేయండి అని చెప్పి కూడా ఏం మాట్లాడలే. కానీ అతను ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడి వచ్చినందుకే ఈ వారం అనేది ఇంకెక్కువైందనమాట. సొంత కుటుంబం నుంచి ఆ Pawan Kalyan గారి పార్టీ గెలవాలని చెప్పి కోరుకోకుండా వెళ్తే Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తన ఫ్రెండ్ని కలవాలి. అంతేగాని ఇంకొక రెండు రోజులు ఉండంగా తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తన గెలుపు కోరుకోవటం ఏంటని చెప్పి ఇటు మెగా ఫ్యామిలీ హీరోలు మొత్తం కూడా కొంతవరకు ఇబ్బంది కలిగింది. అట్లాగే ఇలా ఫ్యాన్స్ మధ్యలో కూడా వారు జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఈ వారు అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. సరే, తర్వాత జరిగిన విషయం అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. వైసీపీ ప్రభుత్వం అనేది పడిపోయింది, పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయింది. అత్యధికంగా ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లకి ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు Pawan Kalyan గారి పార్టీ అనేది గెలిచింది, రెండు ఎంపీ సీట్లు గెలిచింది. సో ఇదంతా కూడా Pawan Kalyan గారికి, అతని పార్టీకి, ఆ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చింది.
సరే, కొన్ని రోజుల తర్వాత Pawan Kalyan గారు అటవీ శాఖ మంత్రి కాబట్టి అతను ఒక ప్రకటన చేసిండు. ఏమని? ఒకప్పుడు సినిమా హీరోలు అడవి సంపదను కాపాడే విధంగా, అంటే ఒక ఎర్రచందనం కావచ్చు, టేకు కావచ్చు, లేకపోతే ఇట్లా వాటిని ఇలాగ కాపాడే వాళ్ళు హీరోగా చేసేవాళ్ళు. అంటే ఆ సంపదను మొత్తం ఏమైతే అడవికి సంబంధించినవి ఉంటాయో వాటంత వాటన్నిటిని కూడా కాపాడే విధంగా ఉండేవి సినిమా స్టోరీలు. ఇప్పుడు ఎలా ఉంటున్నాయి అంటే ఆ అడవి సంపదను ఏ విధంగా స్మగ్లింగ్ చేసి మనం అమ్ముకోవచ్చు, ఆ విధంగా ఇప్పటి స్టోరీలు ఇప్పటి సినిమాలు వస్తున్నాయి అని చెప్పి అతని బాధను అనేది వ్యక్తం చేసుకుండు. ఎందుకని? ఒక అటవీ శాఖ మంత్రిగా. దీంట్లో మనం మంచి చూసుకోవాలి కానీ చెడు అయితే చూసుకోకూడదు. ఎందుకంటే అతను ఒక అటవీ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి కాబట్టి తన శాఖకు తన శాఖ మంచిగా ఉండాలని చెప్పి కోరుకునే వ్యక్తి. అటవీ సంపదను కాపాడాలి, అసలు స్మగ్లింగ్లు అనేది జరగకూడదు అన్న ఉద్దేశంతోనే ఆయన చెప్పుండొచ్చు. ఆ టైంలో ఏం జరిగిందంటే Pawan Kalyan గారు Allu Arjun గారి గురించే మాట్లాడారని చెప్పి సోషల్ మీడియాలో బీభత్సంగా వచ్చేసినాయండి. సోషల్ మీడియాలో వీడియోస్ అనేది సోషల్ మీడియాలో వైరల్ అయినాయి ఆ వీడియోలు మొత్తం కూడా. సరే, కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ సినిమా ఇండస్ట్రీ అగ్ర హీరోల గురించి కూడా అందరి గురించి కూడా మంచిగా చెప్పిండు Pawan Kalyan గారు ఒకనొక మీటింగ్లలో. సరే, మొన్న జరిగిన unistavable ఈ యొక్క ప్రోగ్రాంకి Allu Arjun గారి వెళ్ళిన తర్వాత Balakrishn గారు అడిగిన మాటలకి సమాధానంగా Allu Arjun గారు ఏం చెప్పారంటే, Pawan Kalyan గారు రాజకీయ శత్రువుల్ని జయించి ఈనాడు ఈ స్థాయికి వచ్చిండు, చాలా కష్టపడి వచ్చిండు ఒక పార్టీని పెట్టి అని Pawan Kalyan గారి గురించి చాలా గొప్పగా చెప్పిండు. నాకైతే మాత్రం చాలా నచ్చింది, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఫ్యాన్స్ మధ్యలో ఒక గొడవ వాతావరణాలు, మా హీరో గొప్ప మా హీరో గొప్ప అన్న ఒక వాతావరణాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతోనే Pawan Kalyan గారి గురించి ఆ విధంగా చెప్పిండు అన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇసంటి మంచి వాతావరణం అటు Pawan Kalyan గారు ఒక విధంగా చెప్పాలంటే Pawan Kalyan గారు మొన్న అతని నోటి నుంచే Allu Arjun గారి గురించి కొద్దిగా చెప్పారు. అదేవిధంగా ఈ రోజున Pawan Kalyan గారి ఏ విధంగా రాజకీయంలో అతని శత్రువుల్ని ఎదిరించి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చిండని చెప్పి అతని గురించి కూడా Pawan Kalyan గారి గురించి కూడా చాలా గొప్పగా చెప్పారు. ఇంతకుముందు నేను చాలా వీడియోలు నా ఛానల్లో ఉంటాయి Pawan Kalyan గారి గురించి, అటు Allu Arjun గారి గురించి, వీళ్ళిద్దరి మధ్యలో అంటే వీళ్ళ ఫ్యాన్స్ మధ్యలో కొద్దిగా వారు జరిగే విధంగా చాలా వీడియోలు మనం సోషల్ మీడియా సోషల్ మీడియాలో చూసాం. కానీ మీరు గమనించినట్లయితే నా ఛానల్ మాత్రం ఎప్పుడు అంటే వీళ్ళు ఒక కుటుంబ సభ్యులు కాబట్టి కలవాలి ఎప్పటికైనా కానీ, మా మాది ఒక ఫ్యామిలీ, మాది ఒక కుటుంబం, వీళ్ళు కలిసిపోవాలి అన్న ఉద్దేశంతో నేను చాలా వీడియోలు చేశాను. అలాగే ఈ వీడియో కూడా Pawan Kalyan గారు, Allu Arjun గారు, చిరంజీవి ఫ్యామిలీ ఎవరైనా కానీ వీళ్ళందరూ కలిసి ఒక కుటుంబం అండి. ఈ మధ్యకాలంలో పది సంవత్సరాలు అవుతుంది సాయిధరమ్ తేజ మన ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చాట. పది సంవత్సరాలు అయిన సందర్భంగా Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళి అతని కాళ్లకు మొక్కి అతని ఆశీర్వాదం తీసుకోండు. అలాగే చిరంజీవి గారికి కూడా, వీళ్ళందరూ కూడా వీళ్ళ పిల్లలు లాంటి వాళ్ళు Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళి అతని ఆశీర్వాదం తీసుకొని వచ్చినమాట. అంటే ఇటు సాయిధరమ్ తేజ ఎంతో Pawan Kalyan గారికి, ఈ Allu Arjun గారు కూడా అంతే. ఇటు చూసినా మేనల్లుడే, ఇటు చూసినా కానీ ఇతని సిస్టర్ కొడుకు అన్నమాట. కాబట్టి ఈ కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఏదో ఒక రోజు కలుస్తారు అనే నమ్మకం అనేది త్వరలో కలవాలని, మేమందరం కూడా వేరు కాదు, మేమందరం కూడా ఒకటే కుటుంబం అని వీళ్ళ అభిమానులకు ఒక మంచి శుభవార్త అనేది చెప్పే రోజు రావాలన్నదే నా కోరిక. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారని, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అయ్యేదేం లేదు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మా వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ని తెలపండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.